ఆసియా ఖండంలోని అతిపెద్ద church Telangana లోని పేరుగాంచింది. ప్రపంచంలోని ఇది రెండో అతిపెద్ద చర్చిగా గుర్తింపు పొందింది. ఉమ్మడి వరంగల్ జిల్లాలోని karunapuramలో ఉన్న క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరం ఇరవై రెండు ఎకరాల సువిశాల ప్రాంగణంలో తొమ్మిది ఎకరాల్లో ఈ చర్చిని నిర్మించారు. ఈ church నిర్మాణానికి దాదాపు నూట యాభై కోట్లను ఖర్చు చేశారు. మొదట రేకులతో నిర్మించాలని నిర్వాహకులు భావించారు. అయితే ఇది ఎవరు ఊహించని రీతిలో అద్భుత నిర్మాణంగా రూపుదిద్దుకుంది. ఈ చర్చిలో ఒకేసారి దాదాపు ముప్పై వేల మంది ప్రార్థన చేసుకోను సౌకర్యం కూడా ఉంది. అయితే ఈ church నిర్మాణానికి ఏడు సంవత్సరాలు పట్టింది. క్రీస్తు జ్యోతి church నిర్మాణానికి విదేశీ టెక్నాలజీ, ప్రత్యేకమైన మెటీరియల్తో అత్యాధునిక టెక్నాలజీ ఉపయోగించారు. వియత్నాం మార్బుల్స్, అమెరికా నుంచి దిగుమతి చేసుకున్న అల్యూమినియం డోమ్, ఫ్రాన్స్ నుంచి నెక్సో సౌండ్ సిస్టమ్ వంటి మెటీరియల్ను వాటి స్వరంగా సుందరంగా నిర్మించారు. పిల్లర్స్ నిర్మాణంలో హాలెంటెడ్ టెక్నాలజీని వినియోగించారు. ఇక ఈ ప్రార్థనా మందిరం చుట్టూ ఏర్పాటు చేసిన దీపస్తంభాలు వేటికవే ప్రత్యేకం. దీని నిర్మాణంలో జెరూసలేం నుంచి తెచ్చిన మట్టిని వినియోగిస్తారు. భవన నిర్మాణానికి ముందు శంకుస్థాపనలో వజ్రాలను వేశారు. లోపల ముత్యాలతో పొదిగిన బైబిల్లోని రూపాలున్నాయి. చర్చి ప్రాంగణంలో ఇజ్రాయెల్ నుంచి తీసుకొచ్చిన పదహారు వందల ఏళ్ల నాటి ఆలివ్ చెట్లను పెంచుతున్నారు. ఈ ప్రార్థనా మందిరం ఇంత అద్భుతంగా రూపుదిద్దుకోవడం ఫాదర్ ఫాలెన్స్ రాజ్ కీలక భూమిక పోషించారు. ఫాదర్ ఫాలెన్స్ రాజ్ సాక్షాత్తు యేసుక్రీస్తు తాము ఎవరు ఊహించని విధంగా ఈ church నిర్మాణానికి దోహదం చేశారని, ప్రపంచంలోనే గుర్తింపు పొందే విధంగా church నిర్మాణం వెనుక ఈ అద్భుతమైన కళా సంపద సృష్టి వెనుక యేసుక్రీస్తు ఉన్నాడని చెబుతున్నారు. christmas పర్వదినం సందర్భంగా యేసుక్రీస్తు జన్మను తెలియజేసేలా పశువుల పాకలో ఏర్పాటు చేసిన బాలయేసు పుట్టుక ఘట్టం ప్రస్తుతం ఇక్కడికి వచ్చే ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటుంది. ఇందులో ఏర్పాటు చేసిన విగ్రహాలను ఈజిప్ట్ నుంచి తెప్పించారు. ఎన్ని విశేషాలు ఉన్న క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరానికి అంతర్జాతీయ స్థాయిలో అవార్డులు కూడా వచ్చాయి. క్రైస్తవుల కోసం ఇంత గొప్ప ఆధ్యాత్మిక కేంద్రం ఇక్కడ ఏర్పాటు కావడంతో దేశ విదేశాల నుండి కూడా ప్రముఖులు వస్తున్నారు.